హాయ్, వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వేడి వేడి అన్నంలో వంకాయ ఫ్రై చేసుకొని కలుపుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కూరగాయల్లో రారాజైన ఈ వంకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా ఆవాలు, పచ్చెనగపప్పు, జీలకర్ర, కొద్దిగా ఆనియన్స్ వేసి నీట్గా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. అలాగే కొద్ది కరివేపాకు వేసుకొని కూడా ఫ్రై చేసుకోండి ఇలాగా. సో ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక మనం కోసి పెట్టుకున్న వంకాయల్ని నీట్గా వేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టి తీసినాక ఇలాగ కొద్దిగా ఫ్రై అయ్యి ఉంటుంది. మళ్ళీ మనం అంతా మిక్స్ చేసుకున్నాక మళ్ళీ ఫ్రై చేసుకున్నాక మనం పల్లీల పొడి వేసుకోండి, శనగల పొడి వద్దు. పల్లీల పొడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అన్నంలోకి. అలాగే.